హాయ్ అండి అందరికీ, this is Sumalatha Kasoju, welcome my channel. Jagadgiri గుట్టలో చాలా ఆలయాలు నేను వీడియోలో మీకు చూపించాను. శివరాత్రి రోజు చూపించిన వీడియోకైతే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అలాగే మీ అందరూ నేను పెట్టిన గుళ్ళన్నీ చాలా బాగా ఆదరిస్తున్నందుకు చాలా thank you. ఇక మన హైదరాబాద్లో మనకు దగ్గరలోనే బ్రహ్మసూత్రం ఉన్న శివలింగం ఉందని తెలిసి ఇంకా ఆగగలమా, వెంటనే వస్తున్నాము. అయితే మనము ఈ జగద్గిరిగుట్టలో గుట్ట పైనుంచి వెంకటేశ్వర స్వామి పైనుంచి కూడా మనం కిందికి దిగి ఇక్కడ ఆల్విన్ కాలనీ చేరుకోవచ్చు. గుట్ట పక్క నుంచి కూడా ఇలా ఆల్విన్ కాలనీ చేరుకోవచ్చు. మేము అలా ఆల్విన్ కాలనీలో డబల్ బెడ్రూమ్ ఇళ్ళలోకి వెళ్తున్నాం అనమాట. ఇక గుడి ఎంట్రన్స్ ఇదే అనమాట. స్టార్టింగ్ అమ్మవారి గుడి పేరు కనకదుర్గ అమ్మవారి గుడి అనమాట. ఇక్కడ ఈ కనకదుర్గ అమ్మవారి గుడిలోనే మనకు స్వామివారు ఉన్నారనమాట. ఈ బ్రహ్మసూత్రం ఉన్న స్వామివారు. అయితే చాలా విశాలమైన గుడి, చాలా పెద్ద గుడి. చుట్టూ నాలుగు వైపులా గేట్లు, ఆ స్వామివారికి కూడా నాలుగు దర్వాజలు. అసలు చాలా విశేషంగా ఉంది ఈ గుడి. ఇక పక్కకి డబల్ బెడ్రూమ్ల అన్నీ ఆనుకొని ఉన్నాయి. చుట్టూ డబల్ బెడ్రూమ్ల మధ్యలో ఈ బ్రహ్మసూత్రం ఉన్న శివలింగం ఉందంటే ఎంత అదృష్టం చేసుకున్నారు వాళ్ళంతా. చక్కగా వచ్చి దర్శనం చేసుకొని వెళ్తూ ఉంటారేమో అంతా. అసలు మాకు కొంచెం దూరం ఉంది కానీ అక్కడ ఉన్న వాళ్ళంతా ఎంత అదృష్టవంతులు అనిపించింది. అయితే ఈ బ్రహ్మసూత్రం గురించి చాలా వరకు మనకు తెలియదు. ఈ చాగంటి వారు చెప్పిన తర్వాతనే మనకి బ్రహ్మసూత్రం గురించి కొంతమందికి, నాలాంటి వాళ్ళకు బాగా తెలిసిందనమాట. హరహర మహాదేవ శంభో శంకర పాహిమాం పాహిమాం, ఎంత బాగున్నారు కదా. అయితే స్వామికి అభిషేకం చేసేటప్పుడు మనకి ఆ బ్రహ్మసూత్రం కనిపిస్తుంది అనమాట. మేము వచ్చేసరికి చాలా ఆలస్యం అయిపోవటం అక్కడ స్వామివారికి అలంకరణ జరిగిపోయిందనమాట. అయితే ఉదయం 6:30 లోపల వచ్చినట్టయితే అభిషేకంకి ముందు మనకి బ్రహ్మసూత్రం ఎలా ఉంటుందో అవి కనిపిస్తుంటాయి అన్నమాట. తర్వాత మనం ఈ అభిషేకం చేసిన తర్వాత మనకి కనిపించదు. చుట్టూ అన్ని ఫోటోలు, ఎదురుగా నంది, అసలు ఎంత బాగున్నాడు కదా. చక్కగా గంట, మొత్తం ఫోటోలు, అన్ని దేవతామూర్తుల ఫోటోలు ఉన్నాయన్నమాట చుట్టూ. అయితే 6 సంవత్సరాలు అయిందంట ఈ గుడిని స్థాపించి. ఇక్కడ విగ్రహాన్ని ఇదంతా. అయితే ఇదంతా పక్కకే శివయ్య, వీళ్ళంతా విగ్రహాలు ఉన్నాయన్నమాట, ఇద్దరు కుమారులవి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, స్వామివారి ఫోటోలు మాకు కొంచెము క్లియర్గా అలా మనకు కొంచెం జూమ్ చేసి చూస్తే కనిపిస్తుంది అనమాట ఇదంతా. అయితే కొందరు తెలియని వాళ్ళకు బ్రహ్మసూత్రం ఎలా ఉంటుందో ఈ వీడియో పెట్టానన్నమాట. బ్రహ్మసూత్రం అంటే ఇలా ఉంటుందని అర్థం.
అలా అసలు ఎంతో అదృష్టం కదా, అసలు ఉంటేనే ఇలా బ్రహ్మసూత్రం ఉన్న శివలింగాలను దర్శిస్తామట. ఆ విషయం తెలియంగానే పక్కకే ఉన్నా కూడా మేము చూడలేమా అని పరిగెత్తుకుంటూ వచ్చేసామన్నమాట. వెనకాలనే ఆంజనేయ స్వామి ఉన్నారు. ఇట్లా చుట్టూ ఇంకా అక్కడ ఆంజనేయ స్వామిని కూడా దర్శనం చేసుకొని మేము పక్కకు మళ్ళా సాయిబాబా ఉన్నారు, నవగ్రహాలు ఉన్నాయి. మళ్ళా అమ్మవారు కనకదుర్గ అమ్మవారు చాలా స్పెషల్గా ఇక్కడ చాలా మంచిగా ఆ దేవి నవరాత్రులు అయితే చాలా వైభవంగా జరుగుతాయి. అమ్మవారు అయితే ఎంత కలగా ఉన్నారో చాలా మనకి ఆ ఫోటోలు కూడా ఆ గురువుగారు ఇచ్చారనమాట. అమ్మవారి అలంకరణలు ఎంత బాగా, అలంకరణలో ఒక్కొక్క అలంకరణలో అమ్మవారు చాలా బాగున్నారు. ఇక్కడ రాగి చెట్టు, వేప చెట్టు కలిసి ఉన్న చెట్టు చుట్టూ మనకు ఈ నాగదేవతల ఫోటో, నాగదేవతల శిలలు ఉన్నాయన్నమాట. ఇక్కడ మంచిగా మనం వచ్చి చక్కగా మంచి పసుపు కుంకుమలను అలంకరించి మంచిగా పూజ చేసుకోవచ్చు అన్నమాట. మన చుట్టుపక్కల దగ్గర దగ్గర ఉన్న గుళ్ళు ఎంత విశిష్టమైనయో మనకు తెలియదు. అవి తెలుసుకున్నప్పుడు అరే ఇంత పక్కకున్న వాటిని కూడా మనము ఇంత నిర్లక్ష్యం చేసామా అనిపిస్తూ ఉంటుంది కదా. అలా తెలిసినసరికి మేము వెంటనే వచ్చి దర్శనం చేసుకొని వెళ్ళామన్నమాట. ఈసారి తెల్లవారుజామునే స్వామివారిని నిజరూపం దర్శనం కోసం మేము ఈసారి తప్పకుండా పొద్దున్నే వచ్చి ఆ స్వామివారిని మళ్ళీ దర్శనం చేసుకుంటామన్నమాట. కనకదుర్గ అమ్మవారు చాలా ప్రత్యేకంగా ఉన్నారు. అమ్మవారు చాలా బాగున్నారు. ఆ ఫోటోలన్నీ మీకు నేను ఈ వీడియోలో మీకు సెండ్ చేస్తాను, చూడండి. అయితే గేట్ ఉండడం ఇవాళ సోమవారం కావటంతో పక్కకే అక్కడ ఉండటంతో ఇబ్బంది అయిందనమాట మాకు. ఇక్కడ గేట్ వేసేసరికి అమ్మవారు ఎలా ఉన్నారో ఆ ఫోటోలు ఆ వీడియో అంతా మీకు పెడుతున్నాను, చూడండి.
దేవాలయం నందు సప్తమి సందర్భంగా మూలా నక్షత్రం కారణంగా శ్యామలాంబాదేవిని ఈరోజు శ్యామలాంబ రూపంలో అమ్మవారు అందరినీ కూడా అనుగ్రహించడం జరుగుతుంది.
అమ్మవారు చాలా కలగా ఉన్నారు. దేవీ నవరాత్రులు అయితే చాలా వైభవంగా జరుగుతాయట ఇక్కడ. ఇది జగద్గిరిగుట్ట నుంచి, జగద్గిరిగుట్ట ఆల్విన్ కాలనీ అంటారు.
ఈరోజు చేసే పూజ వల్ల పిల్లలందరికీ కూడా విద్యాబుద్ధులు కలిగి ఉన్నత శ్రేణి పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించి ఉన్నత ఉద్యోగ ప్రాప్తి కలిగి మనస్సంకల్ప సిద్ధి కలిగి సర్వకార్యాలు కూడా నెరవేరుతాయి.
కూకట్పల్లి అటు సైడ్ నుంచి, కూకట్పల్లి నుంచి కూడా ఆల్విన్ కాలనీ అంటారు. ఇటు నుంచి అటు నుంచి మధ్యలో ఉందన్నమాట. మనకు కరెక్ట్గా జగద్గిరిగుట్ట బస్ స్టాప్ నుంచి ఒక 2 కిలోమీటర్ల లోపలికి ఉంటుందన్నమాట.
ఈవిడి యొక్క రూపంలోనే ఈవిడి పాశాంకుశాలు ధరించి అలాగే ఆవిడ 8 చేతులతో విరాజిల్లుతూ ఉంటుంది.
ఇది కరెక్ట్ ఎగ్జాక్ట్గా మనం గూగుల్ మ్యాప్లో చూసుకొని చక్కగా దర్శనం అమ్మవారి దగ్గరికి వచ్చి మంచిగా అలా కనకదుర్గ అమ్మవారిని కూడా దర్శనం చేసుకొని, అట్లా ఆ బ్రహ్మసూత్రం ఉన్న శివలింగాన్ని కూడా దర్శనం చేసుకొని, అసలు ఇక్కడ చాలా మంచి మంచి ఆలయాలు ఉన్నాయి.
అలాగే వీణ, అలాగే ఒక చేతిలో పుష్పాన్ని, ఒక చేతిలో చక్రాన్ని, అలాగే శ్రీచక్రాన్ని ధరించి ఉంటుంది. పాశంకుశాన్ని అమ్మవారి అందరూ కూడా అమ్మవారిని ఈ యొక్క అమ్మవారిని సేవించినట్లయితే మనస్సంకల్ప కార్యసిద్ధి అంతా కలిగి ఎవరు ఏం కోరికో చేసినా కోరికలు అంతా నెరవేర్చడంలో సందేహం లేదు.
పక్కకి నరసింహస్వామి ఆలయం కూడా ఉంది. గృహలో వెలిసారట స్వామి. ఆ వీడియో కూడా దీని నెక్స్ట్ వీడియో మీకు అదే వస్తుంది. చక్కగా ఆ స్వామిని కూడా దర్శనం చేసుకొని మీరు తప్పకుండా వెళ్ళి దర్శనం మీ అందరికీ కూడా ఆ దర్శనం త్వరలో మీ అందరికి కూడా కలగాలని, చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ ఈ వీడియో ఎంత త్వరగా అంత చేరితే ఈ గుడి ఇంకా చాలా చాలా వైభవంగా అభివృద్ధి చెందుతుంది, చాలామందికి తెలుస్తుంది.
ముఖ్యంగా. పిల్లలందరూ కూడా సేవించాల్సినది. అమ్మవారు విధిలోకి రావాలనే వాళ్ళందరూ కూడా ఈ విధంగా సేవించినట్లయితే సద్బుద్ధి కలిగి చక్కటి జ్ఞానాన్ని పొంది వారు ఉన్నత స్థితిలోకి వెళ్ళడానికి అనుగ్రహం కలుగుతుంది.
బ్రహ్మసూత్రం ఉన్న శివలింగం అందరికీ చక్కగా మంచిగా అందరూ కూడా వచ్చి దర్శనం చేసుకొని వెళ్తారని ఆశిస్తున్నాను అన్నమాట.
అమ్మవారిది సరస్వతీ యొక్క ఉపాంశ రూపిణి. కాబట్టి అందరూ కూడా ఈ తల్లిని సేవించి వచ్చి దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించి అమ్మవారికి పాత్రలు కావాల్సిందిగా మనం చేస్తున్నాం.
మన హైదరాబాద్లోనే ఉండటం చాలా విశేషం ఈ బ్రహ్మసూత్ర శివలింగం.
సర్వే జనా లోకా సమస్తాసుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు.
చాలా విగ్రహాలు ఉంటాయి, చాలా శివలింగాలు ఉంటాయి, కానీ బ్రహ్మసూత్రాలు ఉండవు.
ఓం తత్సత్ శ్రీకృష్ణ బ్రహ్మార్పణమస్తు.
ఇలా బ్రహ్మసూత్రాలు ఉన్నవి ప్రత్యేకమైనవి అన్నమాట. మనం ఈ బ్రహ్మసూత్రాలకు చేసిన పూజ కోటి జన్మల ఫలితం ఇస్తుంది, కోటి పుణ్యం ఇస్తుంది, కోటి ఫలితం ఇస్తుందట. మనం ఏ పూజ చేసినా కోటి రెట్లు ఫలితం ఇస్తుందట బ్రహ్మసూత్రానికి చేసిన పూజ. అందుకు అంత విశేషమైంది మనకి చాగంటి గారు చెప్పారనమాట. ఇక వాళ్ళు చెప్పే ఇక చాగంటి గారు చెప్పాక ఊరుకుంటామా? ఇక బ్రహ్మసూత్రాలు ఎక్కడెక్కడ ఉన్నాయని మా వెతుకులాటలో మాకు పక్కకే ఉంది అని తెలిసినాక ఇంకా మేము ఊరుకుంటామా?
గుడి గుడి కనకదుర్గ అమ్మవారి శివనగరు ఆల్విన్ కాలనీ.
అలా వచ్చి చక్కగా ఈరోజు సోమవారం ఎప్పుడో పొద్దున్నే వచ్చి మంచిగా.